హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు Dry Fruits sweet samosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ ఉగాది పండక్కి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా సమోసాలకి పిండిని రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకుందాం. ఒక కప్పు మైదా పిండి, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. స్వీట్స్ ఎప్పుడు చేసుకున్నా కూడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. ఉప్పుని పిండిలో బాగా కలుపుకోవాలి. తర్వాత 1-2 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పిండిలో బాగా కలుపుకుందాం. మీ ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. పిండిలో బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండిని బాగా స్మూత్గా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సమోసా స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పిస్తా, ఎండు కొబ్బరి పొడి, అలాగే ఖర్జూరం తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని అందులో జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా, తర్వాత కొద్దిగా కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవైతే పుల్ల పుల్లగా తీయతీయగా ఉంటాయి కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అలా ఉంటే. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, కిస్మిస్ను ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో ఖర్జూరాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ వాడటం లేదు. ఈ డ్రై ఫ్రూట్స్లోకి ఖర్జూరాన్ని మిక్సీ చేసుకొని వేసుకుంటే ఆ స్వీటు సరిపోతుంది. తర్వాత ఎండు కొబ్బరి పొడి తురిమి పెట్టుకున్నది ఎండు కొబ్బరి పొడి వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మీ ఇష్టం, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్సే అవసరం లేదు, కావాలంటే కోవాతో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుంటున్నాను నేను సమోసాలో స్టఫింగ్ కోసం. డైరెక్ట్గా ఇలాగ కూడా పెట్టుకోవచ్చు స్పూన్ తోటి. ఇలా అయితే లేట్ అవుతుందని నేను ముందే చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను.
తర్వాత సమోసా కోసం పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదార అలాగే ఒక కప్పు వాటర్ పోసుకుందాం. స్టవ్ వెలిగించి ఇప్పుడు గరిటెతోటి తిప్పుకుంటూ పంచదారను బాగా కరిగించుకోవాలి. ఇది ఆర్గానిక్ పంచదార అండి. కొద్దిగా కలరు డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పంచదారను గరిటెతో తిప్పుకుంటూ బాగా కరిగించుకోవాలి. పంచదార బాగా కరిగినాక ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుందాం. ఈ పంచదార మిశ్రమాన్ని తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉడుకుతున్న పాకాన్ని ఇట్లా వేళ్లతోటి తీసుకొని రెండు వేళ్ల మధ్యన ఇలా అంటే తీగలాగా వస్తే తీగ పాకం వచ్చినట్లే. తర్వాత పాకం గట్టి పడకుండా ఇంకా అలాగే సమోసాల పైన క్రిస్టల్ క్రిస్టల్గా తెల్లగా లేకుండా ఉండటం కోసం ఒక స్పూన్ నిమ్మరసాన్ని పాకంలో వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవటం వల్ల నిమ్మకాయ రసాన్ని పాకం గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పంచదార పాకాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. చూశారు కదా ఎంత బాగా నానిందో పిండి. ఈ విధంగా పిండిని తీసుకొని కొద్దిగా పొడి పిండి, మైదా పిండి చల్లుకొని పలుచగా చపాతీలాగా రుద్దుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా చేసి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా ఒకేసారి రుద్దుకుంటే ఏదైనా రౌండ్గా ఉన్న ఒక క్యాప్తో కానీ బౌల్స్కు మూతలు ఉంటాయి కదా వాటితో కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే త్వరగా అయిపోతాయి కదా. అందుకని నేను ఒకేసారి రుద్దుకొని పిండి అంతటిని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే అన్నీ ఒకే సైజులో ఉంటాయి కదా, అందుకోసమని మీ ఇష్టం. సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటి చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని కూడా రుద్దుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ముందుగా రుద్ది పెట్టుకున్న ఒక చపాతీని తీసుకొని ఈ విధంగా సగానికి కట్ చేసుకోవాలి. సమోసా అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా కట్ చేసుకున్న వైపు హాఫ్కి మడతేసుకుంటే సరిపోతుంది, అంచును నొక్కి విడిపోకుండా.
ఈ విధంగా కోన్ లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని దానిలో పెట్టుకొని ఇప్పుడు అది విడిపోకుండా అంచులకు కొద్దిగా వాటర్ రాసుకుందాం. ఈ విధంగా అంచులను గట్టిగా ఊడిపోకుండా నొక్కుకోవాలి. చూశారు కదా, సమోసాలాగా గట్టిగా ఒత్తుకొని రుద్దుకున్న సమోసాలన్నింటినీ ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను వేసుకొని గెరిటతోటి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగానే వేగుతాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకొని తర్వాత గెరిటతోటి బయటికి తీసుకుందాం. ఇలా రెడీ అయిన సమోసాలను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన సమోసాలను పాకంలో వేసుకొని ఒక్క 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. సమోసాలు కూడా వేడిగానే ఉన్నాయి కాబట్టి పాకాన్ని త్వరగానే పీల్చుకుంటాయి. ఈ విధంగా 5 నిమిషాలు సమోసాలన్నింటినీ పంచదార పాకంలో ఉంచుకొని తీసుకోవాలి. చూశారు కదా, బాగా సమోసాలు నానిపోయాయి పాకంలో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే dry fruits sweet samosa ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ ఉగాది పండక్కి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో sweet samosa. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.